సంక్రాంతికి వస్తున్నాం సినిమా తెలుసు కదా, ఆ సినిమా వెంకటేష్ తెలుసు కదా, విక్టరీ వెంకటేష్ గారు సినిమా తీశారంట. సినిమా తీశారు, బాగుంది. ఫస్ట్ టైం 100 కోట్లు కొట్టేశారంట. సో 100 కోట్లు కొట్టేశాక ఈ రికార్డ్ని ఎవరైనా ఏ హీరోయినా కొట్టాడా సంక్రాంతి పండుగలో? కానీ కొట్టారు భయ్యా, చాలామంది కొట్టారు. బట్ కానీ ఇంత ఫాస్ట్గా 6 రోజుల్లో అరాచకాలు సృష్టించేసి 100 కోట్లు కొట్టాడంటే ఏంది? అది గుండె బతకాలి భయ్, ఆ గుండె బతకాలి. సో విక్టరీ వెంకటేష్ మామ లేట్గా వచ్చినా కూడా లేటెస్ట్గా వచ్చి తనకంటూ ఇండస్ట్రీలోకి ఫ్యామిలీ ఆడియన్స్ని తెచ్చుకున్నటువంటి సెంటిమెంట్ అయినటువంటి ఆయన కెరీర్లోనే the biggest 100 కోట్ల కొట్టిన సినిమాగా తెరకెక్కించారు. సో ఈ సినిమానే భయ్యా సంక్రాంతికి వస్తున్నాం. సో మీరు చూసారా? కామెంట్ చేయండి. బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టేస్తుంది భయ్యా. ఇప్పుడు 200 కోట్ల 3 కోట్లు వచ్చేసినాయంట, మామూలు విషయం ఇది. సో వెంకీ మామ 200 కోట్లు కొట్టేసాడంటే కాళ్ళు పట్టుకొని మరి దండం పెట్టొచ్చు భయ్. ఎందుకంటే ఫ్యామిలీ సినిమాకి ఇలా చెప్పడం అంటే మామూలు విషయం కాదండి.